హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లో ఏంటంటే ఇప్పుడు మనం హ్యాండ్ అన్నది మనకి పొడవు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కొన్ని రోజులు వాడి బోర్ అయిపోయిన తర్వాత షార్ట్ హ్యాండ్ చేసుకోవాలనుకున్నా, లేదంటే పొడవు హ్యాండ్స్ని షార్ట్ హ్యాండ్ వద్దు షార్ట్ హ్యాండ్ కావాలి అని ఎవరైనా అన్నా, అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కస్టమర్స్ కూడా ఫుల్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయమని క్లాత్ ఉంది కదా వేస్ట్ చేసుకోవడం ఎందుకు, కొద్దిగా త్రీ బై ఫోర్త్ వస్తే కనుక పెట్టేయమంటారు. అలా వేసుకునేటప్పటికి కొంతమందికి అలవాటు లేక ఇష్టపడరు, అప్పుడు మళ్ళీ షార్ట్ చేయమని చెప్పేసి వస్తారు. అలాంటప్పుడు ఏం చేయాలన్నది చూద్దాం. చూడండి, ఇక్కడ నుంచి ఇదైతే కనుక ఇలాగ పదిహేను ఇంచీలు ఉంది. మామూలుగా ఎల్బో హ్యాండ్ అన్నది పది ఇంచీలు పొడవు అన్నది ఉంటుంది. పది ఇంచులకి ఒక ఇంచు ఖర్చులు తీసుకుని పదకొండు ఇంచులకి మనం కటింగ్ అన్నది చేస్తాం. ఎందుకంటే ఆరు ఇంచు మనకి ఈ షోల్డర్ జాయింట్లోకి, ఆరు ఇంచు ఏమో ఇలా మనకి ఇక్కడ బార్డర్ స్టిచ్లోకి వెళ్ళిపోద్దని. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ చూసారు కదా, ఇది అంటే ఇప్పుడు మనకి ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోయింది కాబట్టి ఎంత కావాలో దానికి ఒక అర ఇంచు మాత్రమే మార్జిన్ మనం ఇప్పుడు తీసుకోవాలి. అంటే ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పెడితే నాకు పదిన్నర ఇంచీలు మాత్రమే నాకు ఇప్పుడు ఇక్కడ కావాలి. సరేనండి. ఇప్పుడు ఇలా అలా అంటప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇలా బార్డరు ఒకవేళ మీ దగ్గర నాకు బార్డర్ పైకే వచ్చింది కాబట్టి నేను ఇలా స్ట్రైట్గా పెట్టి ఈజీగా కటింగ్ అన్నది చేసేస్తాను. ఒకవేళ పెద్ద బార్డర్ ఇంతవరకు బార్డర్ ఉంటే ఏం చేయాలండి అని చెప్పేసి ఆ డౌట్ వస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే మొత్తం మీద ఇప్పుడు సపోజ్ మీకు ఇక్కడ నుంచి బార్డర్ అన్నది ఒక ఆరు ఇంచుల వెడల్పని ఇంతవరకు ఉన్నదే అనుకోండి, మనకి కావాల్సింది పదిన్నర ఇంచీలు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంతవరకు బార్డర్ ఉన్నప్పుడు దీనికి ఒక అర ఇంచు పైకి ప్లేన్ ఉన్న ఉంచి ఇక్కడికే కటింగ్ చేసేసుకుంటాం, బార్డర్ని బార్డర్ లాగే ఉంచుతాం. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికే ఇక్కడికే కదా మనకి కావాలి అంటే ఆరు ఇంచులు బార్డర్ అని అనుకున్నాం కదా. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు ఇంచుల బార్డర్ ఉందే అనుకోండి. ఆ బార్డర్ని ఇలా ఇంతవరకు ఇలా పైన పెట్టి, అంటే ఈ అంచుని ఇక్కడ పెట్టి ఇలా పైకి వచ్చే వరకు, అంటే ఇక్కడ పెడతాం పదిన్నర కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి లైనింగ్ జాయింట్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి ఇక్కడికి లోపల ఒరిజినల్ పీస్ కటింగ్ ఇలా కటింగ్ చేసేసి ఇది ఒరిజినల్ తీసేసి మళ్ళీ లైనింగ్ని యథావిధిగా జాయింట్ చేసేసి మళ్ళీ ఇక్కడికి ఇలాగా కట్ చేస్తారు లైనింగ్. అప్పుడు ఏం చేస్తారంటే ఈ లైనింగ్ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా స్టిచ్ చేస్తే ఈ బార్డర్ అన్నది ఆరు ఇంచుల పైకి ఇలా ఇంతవరకు వస్తుంది అనమాట మనకి ఎల్బో హ్యాండ్స్కి. ఆ రకంగా అడ్జస్ట్మెంట్లు అన్నవి చేసుకోవాలి. సరేనా. ఇప్పుడు మనకి ఇక్కడ బార్డర్ అన్నది కొద్దిగా చిన్నగానే ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి పదిన్నర అంటే ఇప్పుడు చూడండి ఇలా పది పదిన్నర ఇంచీలు ఇక్కడ నుంచి మీరు కొలగలరు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా కొలలేరు. కాబట్టి బార్డర్ ఎప్పుడు కూడా స్ట్రైట్గానే ఉంటుంది కాబట్టి బార్డర్ నుంచి కరెక్ట్గా నాకు ఒక ఇంచు ఉంది. సరేనా. అలాగే ఇక్కడ కూడా బార్డర్ నుంచి ఒక ఇంచుకి మార్క్ చేస్తే మీకు స్ట్రైట్ లైన్ వస్తుంది. సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇక్కడికి ఇలా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఎలా చూసారు కదా, ఈ రకంగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసేద్దాం.
ఇప్పుడు ఇది మనం కొలుచుకొనే తీసుకున్నాం కాబట్టి రెండో హ్యాండ్ కూడాని సేమ్ సైజ్ కావాలి కాబట్టి దీని మీద అది పెట్టి కటింగ్ చేసేస్తే త్వరగా ఫాస్ట్గా వర్క్ అయిపోద్ది. ఇంక మళ్ళీ కొలుచుకోవడాలు అవి చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇది ఇలా తీసుకుని ఈ హ్యాండ్ అన్నది ఇప్పుడు మీకు ఇది ఇక్కడికి ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా సమానంగా ఇలా పెట్టుకోండి. ఈ కుట్లు గారి దగ్గర మీకు సమానంగా హ్యాండ్ పెట్టుకున్నారా లేదా అన్నది చెక్ చేసుకోండి. అప్పుడే మీకు హ్యాండ్ సమానంగా వస్తుంది. సరేనా? ఇలా ఇది చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నవి ఇక్కడ ఓపెనర్తోని ఇలా రివర్స్ చేసి ఇక్కడ మీరు వేసుకున్న కుట్లు ఉంటాయి కదా, ఇవి ఓపెనర్తో ఓపెన్ చేసేయండి ఈ కుట్లు. అలాగే ఇక్కడ కూడాని కొద్దిగా ఇంతవరకు పై వరకు ఓపెన్ చేసేయండి. సరేనా? నేను ఓపెన్ చేసి తర్వాత మీకు ఇక్కడ ఓపెనర్తోని కొద్దిగా ఈ హ్యాండ్స్కి కొద్దిగా దూరం ఓపెన్ చేస్తే సరిపోద్ది. ఇలాగా దీనికేమో మొత్తం ఓపెన్ చేసేయండి. ఇచ్చండి ఇటువైపు కూడా మనం నేను ఇంతవరకు కుట్టిప్పేశాను. మనకి ఇంక ఇబ్బంది లేకుండా ఉండడానికి చాలా వరకు నేను కుట్టిప్పేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది లైనింగ్ అంచు ఒరిజినల్ పీస్ని ఇలా జాయింట్ చేసేయండి. ఇటు చూడండి, ఇటువైపు నాకు బార్డర్కి ఇక్కడ కటింగ్ హ్యాండ్ వైపు కటింగ్ చేసిన దగ్గర పెద్ద ఎక్కువ క్లాత్ ఏమి నాకు లేదు కాబట్టి నేను ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను. మీకు ఎక్కువగా క్లాత్ ఏమైనా ఉంటే కనుక ఈ బార్డర్కి ఒక అర ఇంచ్ వదిలి మిగతా క్లాత్ అంతా కట్ చేసి తీసేసుకోండి. సరేనా? ఇప్పుడు ఈ హ్యాండ్ అంచుంది చూసారా, ఇది రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ వైపుకి మనకి బార్డర్ అన్నది ఇలా రావాలి. ఇలా రావాలి అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు ఇలా ఆఫ్ చేసిన తర్వాత ఇది కూడా ఇలా ఆఫ్ చేసిన తర్వాత ఈ ఖర్చులతో పాటుగా మనకి ఎంతవరకు వస్తుంది అన్నది చూసుకోవాలి, సరిపోతుందా లేదా. ఇది ఇలా సమానంగా ఫోల్డ్ చేసి పైకి వెళ్ళేటప్పటికి కొద్దిగా ఖర్చులు అనేవి తక్కువ తగ్గుతాయి కదా, అందుకు చూసారు కదా ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఇక్కడ నుంచి మనం ఇలా స్టార్ట్ చేయాలి. సరేనండి. ఈ మాత్రం బార్డర్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి తగ్గుతుంది. అంటే పైకి వెళ్ళే కొలది వెడల్పు ఉంటుంది, కిందకు వచ్చేటప్పటికి తక్కువ ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇది మనకి ఇలా రావాలి, ఇది ఒరిజినల్, సరేనా? అంటే ఈ యాంగిల్లోకి బార్డర్ అన్నది ఇలా రావాలి పైకి. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి ఇలా ఈ అంచుల్ని ఇలా లోపల వైపుకి కుట్టుపడేటట్టుగా, ఇది చూసారు, ఇది రాంగ్ సైడు, బ్లౌజ్కి ఇది రైట్ సైడ్, సరేనా? ఇది ఇలా పట్టుకోండి, ఇలా పట్టు కుట్టు రైట్ సైడ్ వైపుకి వస్తుంది, సరేనా? బ్లౌజ్కి రైట్ సైడ్ వైపుకి వస్తుంది. ఇక్కడ నుంచి ఒక పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఇలా రైట్ సైడ్ వైపుకి తిప్పేయండి. తిప్పేసి పైనుంచి ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఈ చివరి నుంచి ఇలా పట్టుకోండి. ఇప్పుడు ఈ చివరి నుంచి ఇలా పట్టుకుని ఈ బార్డర్ వరకుని మిగిలిన క్లాత్ని ఇలా లోపలికి ఇలాగా ఫోల్డ్ చేయండి. కొద్దిగా ముడతలు లేకుండా కొద్దిగా ఫినిషింగ్ అన్నది నీట్గా చూసుకోండి, సరేనా? ఎందుకంటే పూర్తిగా మనం హ్యాండ్స్ ఇప్పలేదు కాబట్టి. ఒకవేళ మీరు బిగినర్స్ అయ్యి ఉంటే కనుక అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే మీరు హ్యాండ్స్ ఇప్పేయండి, మొత్తం సైడ్ జాయింట్లు ఇప్పేసుకోండి. చూసారు కదా, ఇలా మనకి హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇది పొడవు చూసుకోండి, కరెక్ట్గా మీకు సరిపోద్ది. ఇక్కడి నుంచి ఇలా చూసారు కదా, కరెక్ట్గా మనకి పది ఇంచీలు అన్నది వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా రివర్స్ చేయండి. ఇలా రివర్స్ చేసి ఇక్కడ హ్యాండ్ని యథావిధిగా ఇలా పట్టుకోండి.
అసలే సిఫాన్ క్లాత్ ఏంటంటే దారాలు దారాల కింద వచ్చేస్తుంది అనమాట ఒక్కసారి కటింగ్ అయింది పక్కన నుంచి. ఇది ఇలా, ఇది ఎల్బో హ్యాండ్ కదా. ఇప్పుడు మీ ఎల్బో హ్యాండ్కి బ్లౌజ్ మీరు ఏ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నారో దాని లూజ్ ఎంత అన్నది చూసుకోండి. నేను స్టిచ్చింగ్ చేస్తున్న బ్లౌజ్ అయితే ఐదున్నర ఇంచులు. ఈ ఐదున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టండి. ఇలా మార్కింగ్ పెట్టి ఇక్కడ పాత కుట్టు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా ఈ పాత కుట్టులోకి కలిపేసుకోవాలి. చూసారు కదా, నీట్గా ఇలా మీకు ఇలా ఫినిషింగ్ వచ్చేస్తుంది. మీకు కావాల్సిన ఎల్బో హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. సరేనండి, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొద్దిగా ఏదైనా సరే మనం కొద్దిగా మోడిఫై చేసుకునేటప్పుడు కొద్దిగా ఓపిక అన్నది పెట్టుకోవాలి. ఇలాంటివన్నీ కూడా కంగారుగా చేసుకునే పనులు కాదు, కొద్దిగా నెమ్మదిగా ఓపిక పట్టాలి. చూసారు కదా, నీట్గా మీకు స్టిచ్చింగ్ అయిపోయింది. ఇలా మనం సైజు చూసుకోవాలి, దానిపైనుంచి బార్డర్ వేసుకుని మనం మళ్ళీ జాయింట్ చేసేసుకోవచ్చు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.